Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనము. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, కష్టాల్లో, బాధల్లో, వేదనలో మనము ధైర్యాన్ని ఎంత మాత్రము కూడా విడిచిపెట్టకూడదు. అందుకు ప్రతిఫలముగా దేవుడు మనకు గొప్ప బహుమానము కలుగజేయును. అవును, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనం ప్రకారముగా, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకును నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. అవును, ప్రభు త్వరగా వచ్చుచున్నాడు. ఆయన వాని వాని క్రియల చొప్పున వారికిచ్చుటకు ఆయన సిద్ధపరిచిన జీతము ఆయన యొద్ద ఉన్నది. కనుక ప్రియులారా, మన క్రియల చొప్పున మనకు తప్పకుండా దేవుని యొద్ద మంచి బహుమానం కలిగి ఉంటున్నాము. కాబట్టి మనము ధైర్యాన్ని ఏమాత్రము విడిచిపెట్టకుండా మనము కలిగి ఉన్న దాన్ని నిశ్చయముగా మనము పట్టుకొని ముందుకు సాగుదాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.